Hi friends, welcome to Vara Telugu Vlogs. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ప్రపంచంలోనే అతి చల్లని ఒక గ్రామం గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో ఎక్కడైతే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే ముందుగా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల ముందు ముందు నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలికాలం వచ్చిందంటే చాలు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా గజగజ వనకాల్సిందే. అయితే సౌత్ ఇండియాతో పోలిస్తే నార్త్ ఇండియాలో మంచు కురవడంతో పాటు అలాగే విపరీతమైన చలి కూడా ఎక్కువగా ఉంటుంది. భారత వాతావరణ శాఖ సైతం శీతాకాలంలో ఉష్ణోగ్రతలు తగ్గుతూ ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేస్తుంది. అయితే ఇరవై డిగ్రీల ఉష్ణోగ్రతకే మనం చలికి గజగజ వణికిపోతాము. ఒకవేళ ఉష్ణోగ్రత డెబ్బై ఒక్క డిగ్రీలు ఉంటే ఊహించుకోవడానికే చాలా కష్టంగా ఉంటుంది. అయితే అలాంటి వాతావరణం ఉన్న గ్రామం ఉండడంతో పాటు ఆ గ్రామంలో ఎనిమిది వందల మంది జీవనం సాగిస్తున్నారు. రష్యా దేశంలోని Siberia కు దగ్గరలో ఒమ్యాకోన్ అనే గ్రామం ప్రపంచంలోనే అతి శీతల గ్రామంగా పేరు తెచ్చుకుంది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఇక్కడ డెబ్బై ఒక్క డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదయ్యింది. ఈ గ్రామంలో మంచు లేదా మంచు తుఫాన్ నిరంతరం పడుతూ ఉంటుంది. అలాగే ప్రతి సంవత్సరం నవంబర్ నెల నుంచి వచ్చే జనవరి వరకు ఇక్కడ శీతల పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. చలికాలంలో ఇక్కడ సూర్యుడు ఉదయం పది గంటలకి ఉదయిస్తాడంటే ఈ గ్రామం పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో సులభంగా అర్థమవుతుంది. ఈ గ్రామంలో రైతులు పంటలు కూడా పండించలేరు. అలాగే రెండీర్, హాస్మస్, మాంసం, చేపలు లాంటివి తిని ఇక్కడ ప్రజలు జీవనం సాగిస్తూ ఉంటారు. ప్రపంచంలోనే అతి తక్కువ ఉష్ణోగ్రతలు ఉండడం వల్ల ఈ గ్రామం ప్రపంచంలోనే అత్యంత చల్లని గ్రామంగా మారింది. సో విన్నారు కదా ఫ్రెండ్స్, అత్యంత చల్లనైన గ్రామం ఎక్కడ ఉందో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.